కూర్చోవాలి. అందరూ స్టేజ్లలో కూర్చోవాలి. బయట ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా గ్రౌండ్ లోకి రావాలి. విఐపి గ్యాలరీలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. చుట్టూ వాటర్ ఉన్నాయి, వాటర్ తాగే వాళ్ళు తాగి కుర్చీలలో కూర్చోవాల్సిందిగా కోరుతా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. పోరాటాల తల్లి అమ్మ ఓ అమ్మ ఓ ఎర్ర జెండా, పేద ప్రజల గుండె బొమ్మ మాయమ్మ మా ఎర్ర జెండా. పోరాటాల
ఉన్నాం. జాతీయ సమితి మాజీ ప్రధాన కార్యదర్శి, నల్లగొండ మాజీ పార్లమెంటు సభ్యులు, పెద్దలు, ప్రియతమ నాయకుడు కామ్రేడ్ సూరవరం సుధాకర్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, శాసనసభ్యులు మరి కూనంనేని సాంబశివరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జాతీయ సమితి కార్యదర్శి వర్గ సభ్యులు, మాజీ రాజ్యసభ్యులు, మా రాజ్యసభ సభ్యులు కామ్రేడ్ అజీజ్ బాషా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ మాజీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ చాడా వెంకరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ పశ పద్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ టి టి శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ టి శ్రీనివాసరావు, కలవేని శంకర్ గారు, బాల నరసింహ.
మీరు మాట్లాడిన సుధాకర్ రెడ్డి గారిని అంతసేపు కూర్చుంటున్నట్టు భావ్యమా? అందుకే వారు ముందు మాట్లాడి పంపిద్దాం అని వారు ప్రతిపాదన పెడుతున్నాడు. సరే,
C P I general secretary comrade D Raja, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు, పార్టీ జాతీయ నాయకులు కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి, అజీజ్ పాషా, పల్లా వెంకటరెడ్డి సెక్రటరీ సభ్యులు, స్వాతంత్ర సమర యోధులు కామ్రేడ్ దొడ్డ నారాయణరావు గారు, ప్రతాప్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోదరి సోదరులు అందరికీ నా నమస్కారం. కొద్ది రోజులుగా నా ఆరోగ్యం బాగాలేదు, కానీ నల్లగొండ కాబట్టి రావాలా, మంచిది, ట్రై చేయండి అని సాంబశివరావు గారు, పల్లా వెంకటరెడ్డి గారు చెప్పారు. మూడు రోజుల క్రితమే ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ వచ్చాను. డాక్టర్ని అడిగాను, నీ రిస్క్ అన్నాడు. నల్లగొండ అనగానే ఉత్సాహం వచ్చింది. పోరుగడ్డ నల్లగొండకు నా లాల్సరం చెప్పుదామని వచ్చాను. కామెంట్స్, నేను ఒక చిన్న ఉపన్యాసం రాసి పెట్టాను. దానికి ముందు రెండు వాక్యాలు మీ ముందు చెప్తాను. డిసెంబర్ ముప్పై మూడు ఎల్లుండి కొత్త సంవత్సరం. మన పార్టీకి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి, నూరవ సంవత్సరం దీంట్లో మనం అడుగు పెడుతున్నాం. ప్రపంచ పరిస్థితులు బాగాలేవు. ఉక్రేనియా రష్యా యుద్ధం, ప్రతిరోజు వందలాది మంది పాలస్తీనా ప్రజల మీద ఇజ్రాయెల్ దాడులు, అలాగే లెబనాన్ మీద, సిరియా మీద దాడులు జరుగుతుంది. మన ఆసియా ఖండంలోని మనం ఊహించడానికి వీలు లేనటువంటి పరిస్థితి. చైనా అమెరికా మధ్య, తైవాన్ దీని మీద ఎప్పుడైనా యుద్ధం ప్రారంభం కావచ్చు. మన ఇంట్లో మనం కూర్చుంటే మనకు సంబంధం లేని పరిస్థితి లేదు. మన చుట్టూ ఉన్న దేశాలతో మన రాజకీయ సంబంధాలు బాగాలేదు. బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, అన్ని దేశాలు మనకు వ్యతిరేకంగా దూరంగానే ఉంటాయి. బర్మా మొదలైన దేశాలు అంటి ముట్టనట్లు. ఇలాంటి దశలోనే మన దేశంలో ఫ్యాసిజం పడగ విప్పుతున్నది. ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా యావత్ శక్తితో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇబ్బందులు ఉన్నప్పుడు కమ్యూనిస్టులు అవసరం ఎక్కువ ఉంటుంది. ఈనాడు మనం ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ దోపిడీ ఉంటే, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రతిఘటించడానికి మన ఎర్ర జెండా ఉండాలి. ఫ్యాసిజాన్ని ఓడించాలి. నూరవ సంవత్సరంలో మనం మన పార్టీని మరింత పటిష్టం చేద్దాం, బలోపేతం చేద్దాం, ఆదర్శంగా సూత్రం. మీకందరికీ ధన్యవాదాలు. ప్రతి పార్టీ సభ్యుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి లాల్ సలాం, రెడ్ సెల్యూట్. నమస్కారం. విశాలమైన సెక్యులర్, డెమోక్రటిక్, ప్రజాతంత్ర వామపక్ష పార్టీ ప్రత్యామ్నాయం ద్వారా దేశంలో ఫ్యాసిజాన్ని ఓడించి, దోపిడీని నిర్మూలించి, శ్రామిక ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఇతర బలహీన వర్గాలతో వారి న్యాయమైన హక్కుల కోసం పోరాడదామని మీకందరికీ నేను మనవి చేస్తున్నాను. నల్లగొండ నుండి నాకు ఏ నియోజకవర్గం నుండి అయితే విప్లవ వీరుడు రావి నారాయణ రెడ్డి, దేవులపల్లి నారాయణరావు, they Devulapalli Venkateswara, Dharmavichhu B N Reddy తదితర నాయకులు ప్రాతినిధ్యం వహించారు. అక్కడి నుండి భారత పార్లమెంటు నన్ను నల్లగొండ నుండి రెండుసార్లు పంపించి గౌరవించారు. దానికి మీకు మరోసారి ఈ పోరుగడ్డకు నా లాల్ సలాం చెప్పదామని మీకు మనవి చేసుకుంటూ వచ్చాను. ఆఖరి.
Our very beloved comrade, former General Secretary of our party, Comrade Sudhakar Reddy Garu, one of our National Secretaries, Comrade Syed Aziz Pasha Garu, Comrade Sambasiva Garu, Comrade Padma Pasha Garu, Comrade Chada Venkata Reddy Garu, all the leaders on the dais, comrades and friends. It's a great pleasure for this colonial rule. During that time, our party was formed. At the very same time, the British colonial rulers slapped conspiracy case against our party. That is conspir- Kanpur conspiracy case. We must, we are carrying this red flag was in the forefront of the of India, has been appealing all secular democratic.
Puvvada Nageswararao గారి కంటే కూడా వయసులో పెద్ద సీనియర్ నాయకులు. ఒకప్పుడు ప్రతాప్ రెడ్డి గారిని చూస్తే భగత్ సింగ్ చూసినట్లే ఉండేది అప్పుడు యువకులకి. అంత దీశాలి. అది కొంచెంసేపు ఉండండి కామ్రేడ్స్, ఇంకా ఉండండి, వీళ్ళు కొంచెం పెద్దాళ్ళు ఓపిక ఉండదని ముందు సన్మానం చేస్తాం. దయచేసి ఇప్పటివరకు చెప్పాం కదా, ఇప్పటివరకు అన్నిటికీ సిద్ధమన్నారు కదా, కాసేపు ఉండండి, కూర్చోండి. ప్రతాప్ రెడ్డి గారి సంగతి మీ అందరికీ తెలుసు, అంత గొప్ప ఆయన కూడా ఈ జిల్లా వాసే, మర్చిపోయా, ప్రతాప్ రెడ్డి గారు కూడా ఈ జిల్లా వాసే. వారిని వారిని మనం సత్కరించుకుందామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సత్కరిస్తుంటే చప్పట్లతో మంచి ఆహ్లాదంగా వారిని స్వాగతం చెప్పండి.
మనం ఒక పది నిమిషాలు ఆగురా, ఏం కాదు, ఏం కాదు, మస్తు టైం ఉంది.
కమ్యూనిస్ట్ పార్టీ అదే ఉమ్మడి జిల్లా సెక్రటరీ అని చెప్పారు నర్సయ్య గారు కూడా. వారు ఇప్పుడు కూడా ఆయన చాలా నా తొంభై ఏళ్ళు దాటినా కూడా కమ్యూనిస్ట్ పార్టీ మీటింగ్ ఎక్కడన్నా వస్తారు. గొప్ప నాయకుడు ఆయన, వారిని కూడా మనం సత్కరించుకుంటున్నాం. దొడ్డా నారాయణరావు గారు సూర్యాపేట దగ్గర చిల్లు చిలుకూరు, ఇప్పుడు కూడా మండలం మన చేతుల్లోనే ఉంటా ఉంటది, పంచాయతీ మన చేతుల్లోనే ఉంటా ఉంటది.
హలో రెండు మైక్
వారికి హృదయపూర్వకంగా నమస్కారం. కూర్చోండి సార్. తొంభై ఏళ్ళు దాటి ఉన్నారు. తొంభై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళుగా ఉన్న ఆయన ఒక్కరే, ఆయన ఈయన ఇద్దరు, వీళ్ళ ముగ్గురు ఇక్కడ ఈ జిల్లా వాసులు. అంటే మిగిలిన పెద్దవాళ్ళందరూ మనం మనం వదిలి నిష్క్రమించారు. యాదగిరి గారిని కూడా మనం సత్కరించుకుంటున్నాం. తొంభై తొంభై ఐదు తొంభై ఐదు నేను ఉన్నానని చెప్తున్నాడు ఆయన. మీ మీకు కూడా ధన్యవాదాలు యాదగిరి గారు, నమస్కారం. కూర్చోండి ప్లీజ్ అందరూ.
మైక్ పెడతామి వస్తున్నారు. హలో హలో హలో
అలాగే మన అజీజ్ బాషా గారు, ఆయన నవయువకుడే కానీ రాజా గారి కంటే కూడా సీనియర్. అజీజ్ బాషా గారు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు రాజా గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు, ఆయన ఆల్ ఇండియా లీడర్ ఈయన ఉన్నప్పుడు రాజా గారు తమిళనాడు లీడర్. అలాగే నారాయణ గారి కంటే కూడా నాయకుడే ఈయన. ఒక సుధాకర్ రెడ్డి గారి కంటే జూనియర్. ఆయన కూడా మనం సత్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారిని కూడా సత్కరించుకుందాం.
హలో
అలాగే మన చాడా గారు నా ముందు దాదాపు పది సంవత్సరాలు సెక్రటరీగా చేశారు. ఆయన హుస్నాబాదు నియోజకవర్గం కానీ అంతకుముందు ఉన్నటువంటి ఇందుర్తి నియోజక నియోజకవర్గంలో కరీంనగర్ జిల్లాలో సంక్షోభ కాలంలో పార్టీని నిలబెట్టారు.
అదే సార్ కంటారు సన్మానం.
ఇప్పుడు కూడా హుస్నాబాదు పరిసర ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీ చాలా బలంగా ఉండడంలో రోజు కష్టపడతాను ఉన్నారు.
హలో
అజీజ్ బాషా గారి వయస్సు
సరే.
అయిపోయింది చెప్పాగా. ఎవరు ఎవరు ఇంకెవరు ఇంకెవరున్నారు?
నా జిల్లా నా అన్నలు ఒకసారి జర చెయ్యి చూపారే జర అన్నలు. పోరాటాల కిల్లా అంటారు కదా, మన అందరం చెప్పేటారు.
అయిపోయింది.
నా జిల్లా నల్లగొండ,
చాడా గారిని చాడా గారిని మనం సత్కరించుకుందాం. చాడా గారు, అజీజ్ బాషా గారు, ఆయన కూడా యువకుడిగా ఉన్నా కూడా ఆయనకి ఎనభై ఏళ్ళు ఉంటాయా?
నా తల్లి సల్లాగుండా,
అవట్లా
దండాలు దండాలమ్మా ఉద్యమాల మాయి ముద్ద, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, రాజుల రాజా కొండ, రాముల దేవరకొండ, రాజుల రాజా కొండ, రాముల దేవరకొండ,
శాలో శాలో. అలాగే చాడా గారికి ధన్యవాదాలు, అజీజ్ బాషా గారికి ధన్యవాదాలు. అలాగే ఈ నల్గొండ జిల్లా ఉమ్మడి కార్యదర్శులుగా చేసినటువంటి ఇప్పుడు మన ముందు యాక్టివ్ గానే ఉన్నారు.
వలిగొండ యమ వలిగొండ యమల కొండ, నాగార్జున నంది కొండ, నాగార్జున నంది కొండ, కొండలు పూల దండ, కళ్ళు కొండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లా.
మన ఉమ్మడి జిల్లా కార్యదర్శులుగా చేసిన మల్లా వెంకటరెడ్డి గారు, రత్నాకర్ గారు, ఆదిరెడ్డి గారిని కూడా మనం సత్కరించుకుందాం. మీటింగ్ మీటింగ్ అయినాక సత్కరించుకుందాం మీరు. అందుకని దయచేసి కూర్చోండి కొద్దిసేపు. మన పెద్దలు సురవరం సుధాకర్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, వారు గొప్ప వక్త. చిన్నతనంలోనే ఏఐఎస్ఎఫ్ అఖిల భారత అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. అలాగే వారి కుటుంబం మొత్తం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి అంకితమైనటువంటి కుటుంబం. ఎంతో గౌరవ ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తిగా సుధాకర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చిరపరిచితులు. ఇటీవల ముఖ్యమంత్రి గారే స్వయంగా సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడాలని చెప్పి ఫోన్ తీసుకుని వారితో మాట్లాడటం జరిగింది. సుధాకర్ రెడ్డి గారి ఉపన్యాసాలు వినటానికి ఆ రోజుల్లో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆ సభలకు హాజరయ్యేవారని చెప్పి చెప్తా ఉంటారు. అటువంటి గొప్ప నాయకుడు మన సుధాకర్ రెడ్డి గారు ఈ వందో సంవత్సరంలో మన మధ్య ఉండటం మనందరికీ ఎంతో సంతోషదాయకం. వారిని మన తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున సత్కరించుకోవటం సముచితంగా ఉంటుందని తెలియజేస్తూ వారికి సత్కారం ఇవాళ మన పార్టీ తరఫున చేస్తా ఉన్నాం.
Red salute to Comrade Suravaram Sudhakar Reddy. Red salute to Comrade Suravaram Sudhakar Reddy. Lal Salam Comrade Suravaram Sudhakar Reddy. Lal Salam Comrade Suravaram Sudhakar Reddy గారికి. Red salute to Comrade Suravaram Sudhakar Reddy గారికి. Red salute to Comrade Suravaram Sudhakar Reddy గారికి.
Received one hundred sixty-five rupees on Google Pay for Business.
Comrades, ఇదే సందర్భంగా ఈ గొప్ప ఇది చాలా గొప్ప సందర్భం. అందులో నల్లగొండలో మనం ఈ సందర్భంగా సత్కరించుకోవటం సముచితంగా ఉంటుందని భావిస్తూ వారికి కూడా సత్కారం ఆల్రెడీ చేశాము, మరొకసారి సత్కారం చేస్తామని తెలియజేస్తాము.
మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ మౌలినేని సాంబశివరావు గారు ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తాము.
అందరికీ నమస్కారం. మాట్లాడాలా? మీరందరూ మీరందరూ శ్రద్ధగా వింటామంటే అన్ని విషయాలు, మంచి విషయాలు మన పార్టీ గురించి, మన చరిత్ర గురించి కొద్దిసేపు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి.
గుళ్ళు గోపురాలు దర్గలు, గుళ్ళు గోపురాలు దర్గలు, తల్లి నీకు ఆభరణాలు. నా జిల్లా నల్లగొండ, నా తల్లి చల్లాగుండ. నా జిల్లా నల్లగొండ, నా తల్లి చల్లాగుండ. వీరుల సూరుల గండ, వీరుల సూరుల గండ, సూర్యాపేట రాజాపేట. వీరుల సూరుల గండ, సూర్యాపేట రాజాపేట. కట్టాడాలు కండలు పెంచే సిమెంటు ఫ్యాక్టరీలో, కట్టాడాల కండలు పెంచే సిమెంటు ఫ్యాక్టరీలో, నీళ్ళ బంగారమమ్మ సాగారమ్మ. నా జిల్లా నల్లగొండ, నా తల్లి చల్లాగుండ.